నా ఓటమికి కారణం ఇవాళ హరీష్ రావు కేటీఆర్ కేసీఆర్ తప్ప ప్రజలు నాపై రెండు సార్లు నా ఓడిపోవడానికి కాక ఫోర్ ట్యాపింగ్ ద్వారా నేను వచ్చిన తప్పకుండా నేను నైతికంగా ఉంటే ఇవాళ హరీష్ రావు రాజకీయ లేదు బాగా ఎన్నికలు చెప్తున్నాను ఎన్ని ఇప్పుడు చెప్పినాను ఏమిషి కానీ కాదు డబల్ బెడ్రూమ్ని ఎక్కడ కానీ చెప్పిన డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అని చెప్తున్నాను

తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు కేసీఆర్ కూడా బుద్ధి చూస్తారు మళ్ళీ ఇక్కడ వీళ్ళు ట్యాపీ అదే మీ మీద మీకు నమ్మకం లేకుండా మీ ఇంట్లో మీ కుటుంబం మీద మీకు నమ్మకం లేదు కుటుంబ అంటే మీరు పది ఇరవై ఏళ్ళ కింద మీ ఇరవై ఏళ్ళ కింద మీ చరిత్ర ఏదో దయచేసి మీరు అర్థం చేస్తుంది మేము మచ్చ లేకుండా మా కుటుంబం అంతా ఉందని చాలా మందిని భయపెట్టించి చేసి ఉంది పది సంవత్సరాలు ఎవరున్నా కరీంనగర్లో ఎక్కడ భూమితో ఉంది అక్కడ చూసుకుందాం కోవిడ్ వల్ల అసలు కబ్జాలంటే చూస్తాం కరీంనగర్ జిల్లా కబ్జాల పదిహేను సంవత్సరాలు ఇలా విద్యాసాగర్లో మా ఎమ్మెల్యే నా మీద పూర్తి చేసిన ఎమ్మెల్యే ఇవాళ మొత్తం భూములన్నీ కబ్జా చేసి కాజిపోడు నవ్వుదూ మేము మా ముఖ్యమంత్రి గారినిస్తా ఉన్నాం కాజిపోడు భూములకు ఎవరికి రింది చేసినామా మూడు భూములను ఒక టీఆర్ఎస్ ఎంపీకి భార్య రిజిస్ట్రేషన్ చేసింది సిగ్గుండాలి భూములు గవర్నమెంట్ భూమి సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది దాని మీద ఎక్కడ భూములు అక్కడ భూమి ఇలా నాలుగు వందల కొడుకుల పెడుపల్లిలో నాలుగు వందల షాప్ ఉంటే ఆ షాప్ రిజిస్ట్రేషన్ కాదు మున్సిపల్